Jubilee hills లో రియల్ ఎస్టేట్ పడిపోబోతుంది. Jubilee hills లో ఉన్న నా హిందూ బంధువులారా, ఒకవేళ మీరు అవసరాని కోసం ఒక ఇల్లో జాగను అమ్ముకోవాలనుకుంటే రియల్ ఎస్టేట్ అక్కడ ఉండదు, కంప్లీట్ గా కొలాప్స్ అవ్వబోతుంది. Jubilee hills లో ఒకవేళ పుసుక్కున గఫ్లత్ల ఎంఐఎం బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ ఖాన్నో లేదంటే ఎంఐఎం బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి సునీతా బేగంనో గెలిపిస్తే అక్కడ అదే ఎంఐఎం పరిపాలిస్తున్న ఆ ఏడు అసెంబ్లీల లాగా అదే దౌర్భాగ్యాన్ని, అదే తుగ్లక్ పాలని, అదే దురదృష్టాన్ని, అదే వైరస్ని ఇక్కడ Jubilee hills లో కూడా వీళ్ళు తేవబోతున్నారు. ఇక్కడ Jubilee hills లో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కో ఎదుర్కోవాల్సి వస్తుందో ఒక్కసారి కిషన్ అన్న మాటలలో విందాం.
ఓల్డ్ సిటీలో ఈ మజ్లిస్ పార్టీ గుండాలు ఏ రకంగా ఏం చేస్తారు? రాత్రంతా రాళ్ళేస్తారు, అనేక రకాలుగా వేధిస్తారు. చివరకు మనం పోతున్నప్పుడు వాడు చెప్పినోనికే, వాడు చెప్పిన రేటుకే మార్కెట్లో పది లక్షల ఇల్లుంటే పదివేలకు అమ్ముకొని, సామాన్ సర్దుకొని, పిల్లలను సంకలేసుకొని, సామానంతా భుజం మీద వేసుకొని, పొట్ట చేత పట్టుకొని ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వందల బస్తీలు ఈరోజు ఓల్డ్ సిటీలో ఉన్నాయి.
విన్నారు కదా, ఒకవేళ కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ గిట Jubilee hills లో గెలిస్తే అదే ఎంఐఎం పరిపాలన ఓల్డ్ సిటీలో ఎలా అయితే దౌర్జన్యం, రౌడీయిజం, దురదృష్టం ఎలా అయితే దరిద్రం ఉందో అదే దరిద్రాన్ని Jubilee hills కి కూడా తీసుకురాబోతున్నారు. ఒకవేళ ఏదైనా హిందువులు మనకి అవసరానికి కొద్దీ ఒక కోటి రూపాయలు పలికే జాగాని అమ్ముకోవాలని అనుకుంటే దానికి లక్ష రూపాయల రేట్ ఇచ్చి మనని తరిమి కొడతారు. ఎందుకు అనంటే ఈ ఎంఐఎం గూండాలు టైమ్, రేట్, డేట్, సెంటర్ వాళ్ళే ఫిక్స్ చేస్తారు. కాదు కూడదు అని అంటే దౌర్జన్యాన్ని, రౌడీజాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. Jubilee hills ప్రజలారా, ఇప్పటికైనా ఈ Jubilee hills ని ఆ ఎంఐఎం కబంధ హస్తాల నుంచి కాపాడాలని అనుకుంటే కాంగ్రెస్ కి, బీఆర్ఎస్ కి బుద్ధి చెప్పండి. Jubilee hills లో మన కట్టు, మన బొట్టు, మన సాంప్రదాయం, మన పిల్లలు బాగుండాలంటే రామరాజ్యాన్ని స్థాపించండి. రామరాజ్యాన్ని స్థాపించి రామరాజ్యం గురించి పోరాడే బీజేపీ అభ్యర్థిని గెలిపించి Jubilee hills ని కాపాడండి.